అప్పు మరణశాసనమైంది. ఏడాదిలోపే భార్యాభర్తలిద్దరూ బలవన్మరణానికి పాల్పడ్డారు. పిల్లలిద్దరినీ అనాథలను చేశారు. వ్యవసాయమే జీవనాధారంగా బ్రతికిన ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారుల బాధ వర్ణనాతీతంగా ఉంది. పల్నాడు జిల్లా మాచర్ల మండలం కొత్తపల్లికి చెందిన బ్రహ్మారెడ్డి, సుబ్బమ్మలకు ఇరవై ఏళ్ల క్రితమే వివాహమైంది. వీరికి పన్నెండేళ్ల అఖిల్ రెడ్డి, పదకొండేళ్ల లక్ష్మీ కార్తిక ఇద్దరు పిల్లలున్నారు. గత రెండేళ్లుగా వ్యవసాయంలో నష్టం వచ్చింది. ప్రత్తి, మిరప సాగు చేసిన బ్రహ్మారెడ్డి అప్పుల ఊబిలో కూరుకుపోయాడు. వడ్డీలు కూడా తీర్చలేకపోవడంతో పది లక్షల వరకు అప్పు పెరిగిపోయింది. అప్పులు తీర్చే దారి దొరకలేదు. పెరుగుతున్న అప్పు చూసి గుండె బరువెక్కింది. కుటుంబానికి భారం కాకూడదనుకొని అయిన వారందరినీ వదిలి ఏడాది క్రితం బ్రహ్మారెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు. సాగులో నష్టాలు నిండు ప్రాణాన్ని తీసుకున్నాయి. అప్పటి నుండి సుబ్బమ్మ కుటుంబ భారాన్ని నెత్తికి ఎత్తుకుంది. సాధ్యమైనంత వరకు పిల్లల్ని చదివించుకుంటూ కుటుంబాన్ని లాక్కొచ్చింది. అయితే కుటుంబాన్ని నడపడం భారంగా మారింది. మరోవైపు అప్పుల భారం ఎలాగూ ఉంది. దీంతో ఇక బ్రతుకు కొనసాగించలేనన్న నిర్ణయానికి సుబ్బమ్మ వచ్చింది. తను లేకపోతే పిల్లలు అనాథలైపోతారని భావించింది. తనతో పాటు వారిని తీసుకెళ్లాలని నిర్ణయించుకుంది. భర్త చనిపోయిన జులై పన్నెండవ తేదీన తన పిల్లలతో పాటు తను చనిపోవాలని డిసైడ్ అయ్యింది. పిల్లలిద్దరినీ తీసుకుని అనుపు సమీపంలోని అటవీ ప్రాంతానికి వెళ్ళింది. వెంట తెచ్చుకున్న పెట్రోల్ మొదట చిన్నారులపై పోసింది. ఆ తర్వాత తనపై కూడా పోసుకుంది. అయితే పెట్రోల్ పోయడంతో భయభ్రాంతులకు గురైన పిల్లలు తల్లి నుండి దూరంగా వెళ్లారు. వెంటనే ఆమె నిప్పంటించుకుంది. దీంతో ఆ పిల్లలిద్దరూ అక్కడి నుండి పరిగెత్తారు. తమకు ఎదురైన సెక్యూరిటీ గార్డును తీసుకుని ఘటనా స్థలానికి వచ్చారు. అయితే అప్పటికే ఆమె మంటల్లో కాలిపోయింది. పిల్లలిద్దరూ కన్నీరు మున్నీరుగా విలపించారు. అప్పుడు తండ్రి, ఇప్పుడు తల్లి వారి కళ్ల ముందే చనిపోవడంతో వారి బాధ చెప్పలేని విధంగా ఉంది. సమాచారం అందుకున్న పోలీసులు ఆమె మృతదేహాన్ని మార్చురీకి తరలించారు. తల్లిదండ్రులను కోల్పోయిన ఆ పిల్లలు అనాథలుగా మారారు. వ్యవసాయం మరో కుటుంబంలో అంతులేని విషాదాన్ని మిగిల్చింది.